హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 263వ నామం, 8 అక్షరాల నామం సర్వావస్థ వివర్జిత. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకునేటప్పుడు ఓం సర్వావస్థ వివర్జిత ఏ నమః అని చెప్పుకోవాలి. సర్వావస్థ వివర్జిత అంటే అన్ని అవస్థలను విడిచి అతీతంగా నించున్నది. జాగృత్, స్వప్న, సుషుప్తి అవస్థలు మూడింటిలోనూ ఉండకుండా వీటికి అతీతంగా నాలుగవదైనటువంటి తురీయావస్థలో ఉండే జీవుని జ్ఞానాన్ని సూచించే అమ్మవారి నామాన్ని సర్వావస్థ వివర్జిత అంటారు. ఈ స్థితిలో సర్వము చిన్మయంగా ఉండి నిరతిశయ ఆనందానుభూతి మాత్రమే ఉంటుంది. ఇంకే మిగతావి ఏమీ ఉండవు. ఈ లక్షణాన్ని జీవన్ముక్త లక్షణం అని చెప్తాం. అంటే శరీరంలో ఉండి కూడా మోక్ష స్థితిలో ఉండేటువంటి లక్షణం. అన్ని అవస్థలను విడిచి వాటికి అతీతంగా ఉండేది అనేది ఈ నామానికి అర్థం. వాస్తవానికి విశ్వరూపానించి సర్వావస్థ వివర్జిత దాకా ఉండేటువంటి 8 నామాలను మనం ఒక గుత్తిగా తీసుకుంటే కనుక దాని ప్రకారం అర్థం చెప్పుకోవాలి. విశ్వరూప, తైజసాత్మిక, ప్రాజ్ఞాత్మిక అనేటువంటి నామాల చేత ఆ సంకేతం తీసుకొని ఆ వ్యక్తి పరిధిలో ఉన్నటువంటి జాగృత్, స్వప్న, సుషుప్తి అవస్థలకు చెందినటువంటి జీవుణ్ణి సమిష్టి పరిధిలో వరుసగా వైశ్వానర, హిరణ్యగర్భ, ఈశ్వర నామాలని సంకేతం చేస్తారు. ఈ మూడు కూడా స్థూల, సూక్ష్మ, కారణస్థితుల్ని సూచిస్తూ ఉంటాయి. అందుకే వీటిని సూచించేటువంటి వైశ్వానర, హిరణ్యగర్భ, ఈశ్వర అనుగ్రహాన్ని వరుసగా శరీరంతో చేసి, పూజతో, వాక్కులతో చేసే స్తోత్రాదులతో, మనస్సుతో అమ్మని ధ్యానంతో పొందాలి. బయట ప్రపంచంలో మెలకువగా ఉండటం విశ్వరూప లక్షణాన్ని, తన యందు తాను మేల్కొంచి ఉండటం జాగరణీ లక్షణాన్ని, ఏ ఒక్కళ్ళ యందు కూడా తాను మెలకువగా ఉండలేకపోవటం స్వపంతి లక్షణాన్ని, సూక్ష్మ స్వప్నలోకంలో ఉండటం తైజసాత్మిక లక్షణాన్ని, ఇతరుల ముందే కాకుండా తన యందు కూడా తాను మేల్కొనకపోవడం అనేది సుషుప్తి లక్షణాన్ని, సాధారణ ప్రజ్ఞ కాక విశేషమైనటువంటి విశిష్టమైనటువంటి లోకంలో ఉండగలగడం ప్రాజ్ఞాత్మిక లక్షణాన్ని, తనను గురించి పూర్తిగా అవగాహన కలిగించే బుద్ధిని కలిగి ఉండటం తురియ లక్షణాన్ని, శరీరంలో ఉండి కూడా అన్ని అవస్థలకు అతీతంగా ఉండటం నిరతిశయ ఆనంద స్థితిలో ఉండటం సర్వావర్జిత లక్షణాన్ని సూచిస్తున్నాయి.
మనం కలగన్నట్టే ammavaaru కూడా ఈ ఇలను కలగంటుంది. అంటే ammavaaru కనే కలే ఈ సమస్త జగత్తు. మనం అమ్మవారి యందు ఉండటం, భావన చేయటం వల్ల అమ్మవారికి ఈ కల వస్తోంది. ప్రతి సత్యగోచరమైనటువంటిదల్లా కల నుంచి మెలకువ వచ్చినట్లే అర్థం. మనకి మరణించేలోగా ఎన్నోసార్లు మేల్కొంటాం. జీవితంలో అలాంటి కలలు ఎన్నోసార్లు వస్తాయి, ఎన్నోసార్లు మేల్కొంటాం. ప్రతిసారి మెలకువ వచ్చినప్పుడల్లా అంతకు పూర్వం స్థితి అసంబద్ధమని, తర్వాత స్థితి నిజమని మనకు తెలుస్తూనే ఉంటుంది. అసలు నిజంగా మెలకువ రావడం అంటే తనలో అమ్మవారి ప్రజ్ఞను చూసుకోవటమే, వాడే పరాప్రకృతి యందు మేల్కొనటమే. సుప్తి, స్వప్న, జాగృత్, తుర్యావస్థలు ఈ నాలుగు పేర్లు అల్లబడినటువంటి గుడ్డ ఏ దారంతో చేయబడిందో ఆ దారం నుంచి వచ్చినటువంటి స్థితి ammavaaru. అందుకనే ఆవిడ యందు ఈ నాలుగు స్థితులు ఉంటాయని, ఆవిడకి మాత్రం అవి ఉండవు. నాలుగు స్థితులు అమ్మకు ఉంటాయి కానీ అమ్మకి మాత్రం నాలుగు స్థితులు ఉండవు. ఈ నామాల్ని ఈ విధంగా అర్థం చేసుకోవాలి. పైన చెప్పినటువంటి నాలుగు అవస్థలతో పాటు మరణం అనేది కూడా జీవునికి ఒక అవస్థగా చెప్పుకోవచ్చు. ఈ నామజపం చేయడం వల్ల ఎటువంటి సమస్యనైనా పరిష్కారం లభిస్తుంది. ఈ నామాన్ని లలితా సహస్రంతో సంపుటీకరణ చేసిన యెడల మండలం రోజులు అంటే 41 రోజులు పారాయణ చేయడం వల్ల ఎప్పటి నుంచో తీరని సమస్యలు కూడా పరిష్కారం లభించి సమస్య తీరిపోతుంది. జ్ఞాపక శక్తి తక్కువగా ఉన్న వాళ్ళు ఈ నామంతో కనుక నిరంతరం ధ్యానం చేస్తే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఓం ఐం హ్రీం శ్రీం సర్వావస్థ వివర్జితాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.